హాయ్ అండి, మా అమ్మ చేతి చేపల పులుసు ఎలా ప్రిపేర్ చేసిందో చూసేద్దాం. ఓకే, ఫిష్ కర్రీ కోసం ఒక 2 kgs ఫిష్ని తీసుకొని బాగా క్లీన్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులో ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర మెంతులు వేసుకొని ఫ్రై అవ్వనివ్వండి. ఇప్పుడు ఇందులోకి కట్ చేసుకున్న 2 ఆనియన్స్ని వేసుకోండి. ఇవి ఫ్రై అవుతున్నప్పుడే పచ్చిమిర్చి, కరివేపాకును వేసుకోండి. ఇలా ఆనియన్స్ మంచిగా ఫ్రై అయిన తర్వాత అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ని వేసుకోండి. అలాగే పసుపును కూడా వేసుకొని ఫ్రై అవ్వనివ్వండి. ఇప్పుడు ఇలా మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి చింతపండు పులుసుని పోసుకోండి. అలాగే కొన్ని వాటర్ని పోసుకొని పులుసుని మరగనివ్వండి. ఇప్పుడు ఇందులోకి కారం, ఉప్పుని యాడ్ చేసుకోండి. అలాగే ఇందులోకి జీలకర్ర, మెంతులు, ధనియాలు, లవంగాలు, యాలకులు పొడి చేసుకొని వేసుకోండి. వేసుకొని పులుసుని బాగా మరగనివ్వండి. ఇలా పులుసు మరుగుతున్నప్పుడు ఇందులోకి చేప ముక్కల్ని అన్నీ వేసుకోండి. అలాగే కట్ చేసుకున్న మ్యాంగో ముక్కల్ని కూడా వేసుకోండి. మ్యాంగో ముక్కలు వేసుకోవడం వల్ల పులుసు చాలా టేస్టీగా ఉంటుంది. అలా ఒక హాఫ్ అన్ అవర్ ఉంచేసేయండి. సూపు చిక్కపడుతుంది, కర్రీ రెడీ అవుతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి చేపల పులుసుని. అన్నంలోకి, రాగి సంగటిలోకి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. లాస్ట్లో కొత్తిమీర వేసుకొని దింపేసేయండి. అంతే అండి చేపల పులుసు.